Hi viewers, I think two three days back చెప్పినట్టున్నా, ప్రపంచ వైద్య చరిత్రలో ఇది ఒక అద్భుతం. అసలు ఆ డాక్టర్లు ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఎప్పుడు పదమూడో తారీఖు, ఎప్పుడు ఇరవై ఆరో తారీఖు, అది ఒక ఏడు రోజులు, ఇది ఒక ఆరు రోజులు, ఓరి దేవుడు పదమూడు రోజులు అయిపోతుంది. ఇంకా ఆయన పెట్ పెట్టిన బ్యాండేజ్ ఏదైతుందో తలకి తీలే. ఆమె నిన్న సునీత అంటుంది, అన్నా నేను డాక్టర్ని సలహా ఇస్తా ఉండా, ఆ బ్యాండేడ్ తీ, లేదంటే లోపల సెప్టిక్ అయ్యిద్ది, తేడా కొట్టిద్ది, ఆ బ్యాండేడ్ తీస్తే గాలికి ఆరిద్ది. అరే రెండు మూడు రోజులకి ఎవరైనా తీస్తారా బాబు, నువ్వేంది ఇంకా ఉంచావు అని చెప్పేసి మరికొంత మాట్లాడుతూనే ఉన్నాను. మామూలుగా మొదటేమో అది రాయి తగిలిందా, ఆ గజమాలకు సంబంధించి ఏదైనా తగిలిందా, సరే మొత్తానికి స్కిన్ అయితే కొంచెం లేచింది. అండ్ నెక్స్ట్ గుంటూరు అదే గవర్నమెంట్ ఆసుపత్రి విజయవాడలో చేర్చుకున్నప్పుడు చిన్న బ్యాండేడ్ లాంటిది వేశారు. ఆ నెక్స్ట్ డే ఆ బ్యాండేడ్ కొంచెం పెద్దదే, ఆ నెక్స్ట్ డే ఇంకొంచెం పెద్దది, మళ్ళీ కలర్ మారింది, ఎరుపు సారీ తెలుపు. అంటే ఎలా ఉందో చూడండి, సింపతికి నేను కేర్ ఆఫ్ అడ్రస్ అని మీరు అనుకోవాలా? కాదు కాదు, నాకు నిజంగా దెబ్బ తగిలింది, మీకు కనిపించాలి అందుకే ఇది అన్నట్టుగా. ఎంత దారుణం అంటే జనాల్ని ఎర్రి పప్పలుగా కొండెర్రి పప్పలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అయితే. ఇప్పుడు ఎక్కడన్నా ప్లాస్టర్ చిన్నది అవుతుంది, లేదన్నప్పుడు బ్యాండేడ్ తీసేస్తామో ఏదో ఒకటి చేస్తారు, రోజులు గడిచే కొద్ది. ఆయన అలాగే ఉంచుకుంటా ఉన్నాడు. పోస్టులు సోషల్ మీడియాలో భయంకరంగా పెడుతున్నారు, ఏమని, నేను పెట్టేస్తున్నా జగన్మోహన్ రెడ్డి మే పదమూడు ఎన్నిక కదా, మే పద్నాలుగు వరకు ఆ బ్యాండేడ్ తీడు, బెట్ ఎంత అని బెట్టింగులు. ఎంత దారుణమే బాబు, ఈయన మరలా ముఖ్యమంత్రి అట. సో నేను అదే అంటున్నా, మే పదమూడు ఎన్నికలు కదా, మే పద్నాలుగు వరకు ఈయన బ్యాండేడ్ తీడా, లేదు రేపు మే ఒకటి కార్మిక దినోత్సవం కాబట్టి ఆ రోజు తీస్తాడా, లేదా ఆ రోజు తెల్ల తీసి మళ్ళీ ఎరుపు తెస్తాడా? సోషల్ మీడియా అంతా కూడా ఈ బ్యాండేడ్లు వేసుకొని ఎటకారంగా ఎంత దారుణంగా అంటే, నేను అసలు చూడలే ఏ రోజు కూడా ఇంత ఎటకారం అన్నది ఒక ముఖ్యమంత్రికి సంబంధించి జనాలు చూపించటం. అండ్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో కూడా అడ్డదిడ్డంగా అవ గొరత గొరగా ఉన్నటువంటి మనిషి కూడా ఈయనే. సో ఫైనల్లీ అది లైఫ్ లాంగ్ ఉంచుకుంటాడా, లేదు రేపు మే పదమూడు ఎన్నికలు అయ్యాక తీసేస్తాడా, లేదు రిజల్ట్స్ వచ్చే వరకు ఉంచుతాడా జూన్ నాలుగు వరకు, లేదు ఇవాళ రేపు తీసేస్తాడా, లేదు రేపు మే ఒకటి తీసేస్తాడా? ఒకవేళ మే ఒకటి తీసేసి ఎర్ర జెండా అన్నట్టుగా మరల ఎరుపు దేవుని పెట్టుకుంటాడు, ఎందుకు బాగా కనిపించిద్దని. మీకు కనీసం అర్థం కావట్లేదా? ఎంత సిల్లీగా అనిపిస్తుందా సరే ఆయన అలాగే ఉంటున్నాడు అంటే మీకు అర్థం కావట్లేదా? జనాలు ఇది చూసి మిగతాది ఏం ఆలోచించరు, అయ్యో పాపం బిడ్డకు దెబ్బతింది అనుకుంటారు, ఇంకేముంది ఓట్లు మనకు పడతాయి అనుకుంటున్నాడు అని చెప్పేసి. ఏమనుకుంటున్నాడు అసలు ఈయన ఏపీ జనాలు నాకు అర్థం కావట్లేదు. అమ్మో, ఇటువంటి మనిషి నిజంగా పాపం వైఎస్ రాజశేఖర బతికనుక ఉన్నట్టయితే జగన్ మార్చుకునేవాడు, లేదన్నప్పుడు ఆయన జగన్ దారిలోకి వచ్చేవాడు, లేదన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు కానీ బెంగళూరు పంపినట్టు ఇక్కడ వద్దు లేదా బిడ్డ నువ్వు వేరే చోటకి పంపేవాడు తెలియటం లేదు. కానీ ఆయన కనుక ఉన్నట్టయితే రాష్ట్ర రాజకీయాలు ఓ రేంజ్లో ఉండేవాడిని. చంద్రబాబు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా పద్ధతి గల రాజకీయాలు చేస్తూ బెస్ట్ వేలో ఉండేవాళ్ళు. బట్ ఈ జగన్మోహన్ రెడ్డి లాగా పిల్లలని తిట్టిటాలు, ఇష్టం వచ్చిన రీతిలో ఆ ఇతరుల యొక్క వేసుకునే బట్టల గురించి, వాళ్ళ వ్యక్తిగత విషయాలకు సంబంధించి నీచత్ నీచంగా మాట్లాడి తిట్టారు, ఈయన మాట్లాడతారు, అది కూడా స్క్రిప్ట్ చూసి. అమ్మో నా వల్ల అయితే కావట్లే ఇంత దారుణంగా ఉన్నటువంటి రాజకీయాలు చూడటం. త్వరలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఇంటికి వెళ్తే అప్పుడు మరల నీతివంతమైన మేలువంతమైన రాజకీయాలు మనం చూడవచ్చు.